మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మ సన్యాస యోగం 4వ శ్లోకం. సాంఖ్యయోగౌ పృథక్ బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యగుభయోర్విందతే ఫలం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటూ ఉన్నాడు, కర్మయోగమైన జ్ఞానయోగమైన రెండింటి యొక్క ఫలం మాత్రం ఒక్కటే. సాంఖ్యయోగౌ పృథక్ బాలాః ప్రవదంతి న పండితాః. సాంఖ్యము అంటే జ్ఞానం, జ్ఞానయోగం. సాంఖ్యయోగౌ అనగా ఇక్కడ జ్ఞానయోగము మరియు కర్మయోగములు పృథక్ వేరువేరని, పరస్పరము భిన్నమైనవని, వ్యతిరేకమైనవని బాలాః ప్రవదంతి, అవివేకవంతులు మాత్రమే చెప్తారు. న పండితాః, వివేకవంతులు అలా చెప్పరు. అలా చెప్పరు అంటే వివేకవంతుల దృష్టిలో కర్మయోగమైన జ్ఞానయోగమైన రెండూ సమానమే. అవివేకులు మాత్రమే రెండూ పరస్పరం భిన్నమైనవని చెప్తారు. ఏకమప్యాస్థిత సమ్యక్, ఆ రెండింటిలో కర్మయోగము జ్ఞానయోగములలో ఏ ఒక్కదానినైనా చక్కగా అనుష్ఠించినచో ఉభయోర్విందతే ఫలం, ఆ రెండింటి యొక్క ఫలాన్ని మానవుడు పొందగలడు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ చాలా చక్కగా సెలవిస్తున్నాడు. వారి వారి సంస్కారాన్ని అనుసరించి, వారి వారి చిత్తాన్ని అనుసరించి కర్మయోగాన్ని కానీ జ్ఞానయోగాన్ని కానీ ఏదైనా అనుసరించవచ్చు. రెండింటి ద్వారా కూడా మోక్షాన్ని పొందగలుగుతాము. జ్ఞానయోగము అంటే కర్మను వదిలేయటం ఇక్కడ, కర్మయోగము అంటే కర్మను ఆచరించటం. ఇక్కడ రెండు రకాల వ్యక్తులు కర్మలను వదిలే వాళ్ళు ఉన్నారు. పని చేయటానికి బరువుపడి, ఈ సంసార బాధ్యతలు మోయడానికి బరువుపడి, ఈ కష్టాల్ని క్లేశాల్ని అనుభవించలేక సన్యాసం స్వీకరించేవారు. వీరు పలాయనవాదులు, ఎస్కేపిజం అంటాం. అంటే పలాయనవాదం, పారిపోవటం సమస్యల నుంచి. ఇది నిజమైన సన్యాసం కాదు. జ్ఞానము ద్వారా కర్మలను త్యజించటం నిజమైన సన్యాసం అనిపించుకుంటుంది.
అయితే అలాంటి కర్మ సన్యాసం ద్వారా మాత్రమే కాకుండా, అంటే జ్ఞానయోగం ద్వారా మాత్రమే కాకుండా, కర్మలను ఆచరించుట ద్వారా, కర్మయోగము ద్వారా కూడా మోక్షాన్ని పొందవచ్చు. అందుకు మనకు పురాణాలలో ఎంతోమంది మహనీయులు కనిపిస్తారు. ప్రహ్లాదుడు కావచ్చు, అంబరీషుడు కావచ్చు, జనకుడు కావచ్చు, ధ్రువుడు కావచ్చు, విభీషణుడు కావచ్చు. వీళ్ళంతా కూడా తమ తమ రాజ్యాల్ని నిర్వహిస్తూ, తమ తమ కుటుంబాలు నిర్వహించుకుంటూ కూడా మోక్షాన్ని పొందినటువంటి వారు. అలా కాకుండా సంసారాన్ని వదిలి జ్ఞానాన్ని పొందిన వాళ్ళు కూడా, బుద్ధుడు క్షత్రియుడై ఉండి కూడా సంసారాన్ని వదిలి బోధివృక్షం కింద జ్ఞానోదయమై బుద్ధుడయ్యాడు, మోక్షాన్ని పొందాడు. సంసారమే లేకుండా నారదుడు తరించాడు. కాబట్టి ఇక్కడ సన్యాసయోగమైన, కర్మ సన్యాసమైన, కర్మయోగమైన, జ్ఞానమైన, కర్మయోగమైన మోక్షాన్ని పొందగలుగుతాం. కర్మయోగములో ఉండి గొప్ప జ్ఞాని అయినటువంటి వ్యక్తిని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మవ్యాధుడు. ఎవరి ధర్మవ్యాధుడు? ధర్మవ్యాధుని తెలుసుకోవటానికి ముందు కౌశికుడి గురించి తెలుసుకుందాం. కౌశికుడు ఒక బ్రాహ్మణోత్తముడు, చక్కగా వేదాధ్యయనం చేసినటువంటి వాడు. ఒకనాడు ఒక చెట్టు కింద కూర్చొని వేదాధ్యయనాన్ని ముగించే సమయంలో చెట్టుపై నుంచి ఒక పక్షి రెట్ట వేసింది. కౌశికుడి కోపం వచ్చి ఆగ్రహంగా అలా పక్షిని చూశాడు. ఆ పక్షి ప్రాణాలు ఎగిరిపోయి పడిపోయింది. కౌశికుడు అది మధ్యాహ్న సమయం కావటంతో భిక్ష కోసమై పక్కనే ఉన్నటువంటి గ్రామంలోకి వెళ్ళాడు. భవతీ భిక్షాందేహి అని ఆ గృహిణిని అడిగాడు. ఆమె ఉండమని చెప్తూ లోపలికి వెళ్ళింది. అదే సమయానికి ఆమె భర్త కూడా పొలంలో వ్యవసాయ పనులు నిర్వహించి వచ్చాడు. అన్నం పెట్టమని అడిగాడు. ఆమె భర్తకు ఉపచారాలు చేసి కాసేపటి తర్వాత వచ్చింది. ఇది కౌశికుడికి కోపకారణమైంది.
నన్ను ఇక్కడే ఉండమని చెప్పి నువ్వు ఇంతసేపు ఆలస్యం చేయటం నన్ను అవమానించటమే అన్నట్టు అన్నాడు. ఆమె అన్నది, ఆలస్యమైంది వాస్తవమే, అయితే దానికి ఒక కారణం ఉంది. నేను పతియే ప్రత్యక్ష దైవంగా నమ్మేటటువంటి వ్యక్తిని. నా భర్త ఎంతో అలసిపోయి ఆకలితో వచ్చాడు. అందువల్ల అతని ఆకలి తీర్చటమే నాకు మొట్టమొదట చేయవలసిన కార్యం. కాబట్టి నేను నా భర్తకు అన్నం పెట్టి వచ్చాను అంటే బ్రాహ్మణులకు కోపం తెప్పిస్తే చాలా ప్రమాదకరం అంటూ మాట్లాడాడు కౌశికుడు. ఆమె అంది, నాకు తెలుసు, నీ కోపం వల్లనే కదా ఇందాక పక్షి ప్రాణాలు పోయింది అంటూనే కౌశికుడు ఆశ్చర్యపోతాడు ఆమె మాటలకి. నేను అలాంటి పక్షినేమి కాదు, అంత సులభంగా నీ ఆగ్రహాగ్నిలో నేను దహనం కావటానికి అంటూ ఆమె చెప్తుంది. నువ్వు కేవలం వేదాన్ని అభ్యసించావు కానీ ధర్మ సూక్ష్మాల్ని అభ్యసించలేదు. ఒక బ్రాహ్మణుడు రాగద్వేషాల్ని వదిలేయాలి, కానీ నీలో అమితమైనటువంటి కోపం ఉంది, క్రోధం ఉంది, ఆ క్రోధాన్ని వదిలేయి అంటూ నీవు ఉత్తమమైనటువంటి ధర్మ సూక్ష్మాలు తెలుసుకోగోరితే ధర్మవ్యాధుణ్ణి కలుసుకో, అతడు నీకు జ్ఞానాన్ని ఉపదేశిస్తాడంటూ ఆ పతివ్రతామ తల్లి సెలవిస్తుంది. ధర్మవ్యాధుడి కోసం వెతుక్కుంటూ బయలుదేరతాడు కౌశికుడు. ధర్మవ్యాధుడు మిథిలా నగరంలో ఉన్నాడు. అతడు ఒక బోయవాడు. ఇతడు వెళ్ళేటప్పటికీ అతడు తన మాంసం కొట్టులో మాంసాన్ని ముక్కలు ముక్కలు చేసి అమ్ముతూ ఉన్నాడు. కౌశికుడు ఆశ్చర్యపోయాడు, ఇక్కడికేనా నేను వచ్చింది, ఏమిటి ఈ వ్యక్తి చేస్తున్నది అని దూరంగా వెళ్ళి నిలబడతాడు. కాసేపటికి ధర్మవ్యాధుడి దగ్గరకు వచ్చి, ఆ మహాపతివ్రత పంపగా వచ్చిన వాడివి కదా కౌశికుడు నీవు అంటాడు. మరోసారి ఆశ్చర్యపోతాడు కౌశికుడు. తాను పెదవి విప్పకుండానే తానెందుకు వచ్చానో, తానెవరో కూడా తెలుసుకోగలిగినటువంటి ఇంత గొప్ప జ్ఞాని అయ్యేనా అని ఆశ్చర్యపోతాడు. కౌశికుణ్ణి ధర్మవ్యాధుడు తన ఇంటికి తీసుకెళ్తాడు. అక్కడ అనేక ధర్మ సూక్ష్మాల గురించి తెలియజేస్తాడు. సత్యం గురించి, అహింస గురించి.
బ్రహ్మ జ్ఞానం గురించి అనేక విషయాలు తెలియజేస్తాడు. ఇంత జ్ఞానం ఎలా సంపాదించారు అనేటటువంటి కౌశికుడి సందేహానికి సమాధానం చెప్తాడు. లోపలికి తీసుకెళ్తాడు. అక్కడ ధర్మవ్యాధుడి యొక్క తల్లిదండ్రులు ఉన్నారు. ఆ తల్లిదండ్రులతో కుశలంగా ఉన్నారా అని ధర్మవ్యాధుడు అడిగితే, నాయన నీ వంటి కుమారుడు ఉండంగా మాకొచ్చిన లోటేంటి అంటూ ఎంతగానో ప్రశంసిస్తారు తమ కొడుకుని. ఈ తల్లిదండ్రుల్ని నేనొక్కడనే కాదు, నా భార్య, నా పిల్లలు అందరం కూడా సేవిస్తాం. ఇలా సేవించటం వల్ల నాకు ఈ జ్ఞానం లభించింది అంటూ ధర్మవ్యాధుడు తెలియజేస్తాడు. అంతేకాదు, ఇంత జ్ఞానం నీకు బోధించాను, నువ్వెంతో వినయంగా చక్కగా గ్రహిస్తూ ఉన్నావు, అయినప్పటికీ నాకు ఇంకా నీ పైన ప్రేమ కలగట్లేదు. కారణం ఏమిటంటే, నీవు వృద్ధులైనటువంటి నీ తల్లిదండ్రులను వదిలేసి వచ్చావు. వారు నీపై ప్రేమతో ఎంతగానో వేదన పొందుతూ ఉన్నారు. నీవు తక్షణం నీ తల్లిదండ్రులను కలిసి వారిని సేవించు, తద్వారా జ్ఞానాన్ని పొందుతావు, మోక్షాన్ని పొందుతావు అంటూ తెలియజేస్తాడు ధర్మవ్యాధుడు. కౌశికుడు, నీవు నిజంగా నాకు దైవంతో సమానం అంటాడు. ఎంతో గొప్ప జ్ఞానాన్ని నాకు ప్రసాదించావు, తప్పకుండా నీ మాటను మన్నిస్తాను, నా తల్లిదండ్రులను చూసుకుంటానంటూ వెళ్ళి కౌశికుడు తన తల్లిదండ్రులను సేవ చేసుకుంటాడు. కాబట్టి ఇక్కడ ధర్మవ్యాధుడు మాంస విక్రేతగా ఉండి ఎందుకు ఆ పని చేస్తున్నాడు అంటే, తాను ఒక బోయవాడు, తన కులవృత్తి అది. ఆ కులవృత్తి చేస్తూ సంసారంలో ఉండి కూడా తరించాడు, మోక్షాన్ని పొందగలిగాడు, గొప్ప జ్ఞానాన్ని పొందాడు. కాబట్టి జ్ఞానయోగము ద్వారా అయినా కర్మయోగము ద్వారా అయినా ఏ దానినైనా చక్కగా అనుష్ఠిస్తే తప్పకుండా మోక్షాన్ని ప్రసాదిస్తానని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.